నాడు కన తండ్రి యుడు లక్ష్మయ్య ప్రాణం వెళ్ళిపోగా పోలేక పోలేక జీవనం యుడు పొరలాడకుండా వెళ్ళిపోయిన్నాడు. అయ్య కన్న తండ్రి యుడ రాదా ఓ నాయనా, అయ్య కన్న తండ్రి యుడ రాదా అవ్వారా, అయ్య లక్ష్మయ్య జీవనము ఓ దేవుడు,
లక్ష్మయ్య జీవనమ్మ ఓ దేవుడా,
అయ్య జీవనం వెళ్ళి పొంగనవ్వా తల్లులారా, అయ్య ప్రేమ గల్ల కన్న కొడుకులు అన్నగాదా,
దేవుని పొంగనాడా తల్లులారా, ప్రేమగల్ల కన్న కొడుకులు వందనాలా,
అయ్యా కొడుకులు వారి కచ్చి ఓ దేవుడా,
కొడుకులు వారి కత్తి ఓ దేవుడా,
అయ్యో బిడ్డలు వారి కచ్చి నారాయణ,
నాకు బిడ్డలు వారి కత్తి నారాయణ,
అయ్యో నా కొడుక నాగరాజు పోతున్న కొడుక,
నా కొడుక నాగరాజు పోతున్న కొడుక,
అయ్యా కోడాల సప్నవా పోతున్నాడే,
పోరాల శోభనవ్వ పోతున్న బిడ్డ,
నా కొడుక మరి అయ్యా పోతున్నరా.
నా కొడుక మల్లయ్య పోతున్నరా.
మరి కన్న తండ్రి యుడుండవలారా, మరి పోలేక పోలేక జీవనం పొరలాడకుండా వెళ్ళిపోయినాడు. మరి ఇద్దరు కొడుకుల వీధికి జీవనం ఒట్టుకొని, వారి కొడుకులారా మిమ్మల్ని నేను కన్నా కాని కొడుకులారా, మీ రాత నేను కనలేదు కొడుకులారా, మిమ్మల్ని కని భూమి మీద వేసి కొడుక మీ కట్టం నేను చూడరాను కొడుక, మీ సుఖం నేను చూడరాను రాయ్యా కొడుక. మీ తల్లి ఉంటుంది కొడుకు, మీ తల్లి పైలము కొడుక, ఎన్నడన్నా మీరు కోపం వచ్చి ఒక్క మాట అంటే ఈ బతుకు బాడవాడ ఈ బతుకు నాకెందుకు కానీ మీ తల్లి బాధపడుతుంది రా కొడుకా. మీరు తినే అన్నంలోకెళ్ళి బుక్కెడన్నం పెట్టినట్టు ఉంటే నీ ఇంటికాడ కొడుకులు బిడ్డలు పట్టుకొని మీ తల్లి చూసుకుంటది నాయనా. నా కొడుకా, నా కొడుకా మురళి కృష్ణ, నీకు పెళ్లి అయ్యపోతుంది కొడుకో, పేరంటవు అయ్యపోతుందిరా, నీకు పెళ్లి ఎత్తననుకున్న కొడుకా, పేరంటవు ఎత్తననుకున్నరా, నేనెత్తి మీద నాకు పిరికెడు అక్షంతలయ్య బాకి లేదురా అయ్యా, నీ బాగిన వాడిపోతున్న కొడుకు, మీ గర్భాన పుట్టిన కొడుకుల బిడ్డలు ఎత్తుకొని నేను సంబరపడతాననుకున్న కొడుకా, సంతోషపడతాననుకున్న గాని ఏ దేవుని గుల్ల మన్ను పోసుకున్నావో కొడుకా, ఏ నల్లి కళ్ళ దుమ్ము పోసుకున్నావో కొడుకో, ఇక నేను వెళ్ళిపోతున్నా నాని ఆత్మగల్ల జీవి యుడు లక్ష్మయ్య ప్రాణం వెళ్ళిపోయినాడు. గా ప్రేమ గల్ల ఇద్దరు బిడ్డలు వాదికొచ్చి నా బిడ్డ స్వరూపవ్వ నేనెళ్ళిపోతున్నా, ఓ చిన్న బిడ్డ సంయుక్తవ్వ నేనెళ్ళిపోతున్నా, ఓ బిడ్డలారా నేను ఊరికి వేరు నాని బిడ్డలారా ఊరితో యుత్తరా, నేను పల్లెకి వేరు నాని బిడ్డలారా బలవాడ యుత్తరా అనే అవ్వా. మరి అందుకే అంటారవ్వలారా, ఏ ఆడబిడ్డలకైనా కానీ అవ్వ బతికి ఉండాలని అంటారు, అయ్య బతికి ఉండాలని అంటారు. మరి అవ్వ బతికి ఉన్న నాళ్ళు వాటాన బలం అంటారు, అయ్య బతికి ఉన్న నాళ్ళు వాటాన బలం అంటారు. అవ్వయ్య రాజులు బతికి ఉంటేనే ఆడబిడ్డలకైనా రూపాయి బలం అంటారు. అయ్య చచ్చిపోయిన ఆటాన బలం పోతుందాట. ఓ బిడ్డలారా, మీ ఆటాన బలం ఇక నేను కొంచెం పోతున్న బిడ్డలారా, నేను ఊరికి వేరు నాని ఊరి తవ్వ యుత్తరా, నేను పల్లెకి వేరు నాని పల్లెబాడ యుత్తరా అనే అమ్మా. అయ్య బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, అయ్యా నా బిడ్డ స్వరూప, అయ్య మిమ్మల్ని నన్న బిడ్డ, అయ్యా మీరా తల బిడ్డ, అయ్య నేనుగా నాలేదా మిమ్మల్ని కనీ భూమి మీదేసి మీ కట్టం నేనే బిడ్డ, అయ్య నేను చూడాలా నాకు ఇద్దరు బిడ్డలని నేను కోటి సంబరపడ్డా, నాకు ఇద్దరు కొడుకులని అయ్య కోటి సంబరపడ్డా మా నా యొక్క గర్భాన
బిడ్డరావే బిడ్డ, బిడ్డరావే బిడ్డ, నా బిడ్డ స్వరూప, మిమ్మల్ని బిడ్డ, మీరాతల బిడ్డ, నేను కానాలేదా కానీ భూమి మీదేది కట్టలేనే బిడ్డ, నేను చూడాలా ఇద్దరు బిడ్డలని కోటి సంబరపడ్డ, ఇద్దరు కొడుకోలని కోటి సంబరపడ్డ, నా యొక్క గర్భాన.
ఓరి కొడుకులారా, నా గర్భాన చూడు రామ లక్ష్మణులు నాకిద్దరు కొడుకులు, నాకు గంగ గౌరి వాళ్ళ నాకిద్దరు బిడ్డలాని నిన్ను సంబరపడ్డనే బిడ్డ, నిన్ను సంతోషపడ్డనే అమ్మా. మీ అందరిని ఎడవాసి బిడ్డలారా ఇక నేను వెళ్ళిపోతున్నా. నా ఇంటికైనా బిడ్డలారా, ఏ పండుగ అయినా కానీ పబ్బమైనా కానీ నా బిడ్డ నా ఇంటికి రావాలి, అల్లుండు నా ఇంటికి రావాలి, కొడుకులు నా ఇంటికి రావాలి, మనవళ్ళు మనవరాళ్ళు నా ఇంటికి రావాలని పండుగ పది రోజుల ముందు ఉన్నదనంగా బిడ్డలేరా మీ అందరిని నేను నా ఇంటికి పిలుచుకున్ననే అమ్మా. అయ్యో అయ్యో బిడ్డలారా, అయ్యా గాబాకి బిడ్డ, అయ్యో యుగాది పోతుందా.
అయ్యో బిడ్డలారా, రామాకి బిడ్డ, ఇక తీరిపోతన్నా ప్రేమ గల్ల బిడ్డలారా పండుగ నాడు
అయ్య ప్రేమ గల్ల బిడ్డలారా, అయ్య పండుగ వచ్చిన నాడు అయ్యా బస్ ఎక్కి మీరు నా ఇంటికి మీరత్తే నా బిడ్డల తండ్రాని నేను వడ్డా వడ్డా వచ్చి నా ప్రేమ గల్ల బిడ్డలు మనవళ్ళు నా ఇంటికి వత్తండ్రు, మనవరాళ్ళు నా ఇంటికి వత్తన్నారా అని నేను వడ్డ వడ్డ ఊరికొచ్చి బిడ్డలారా నేను బిజీ తముకొని అయ్యో బిడ్డలారా ఇప్పుడే అత్తన్నరా బిడ్డలారా రాండి అని నేను ఇంటికి తీసుకువచ్చుకున్నానేమో.
బాసెక్కి మీరు నా ఇంటికి మీరద్దే బిడ్డలత్తారాని అడవడవచ్చి బిగి చదువుకొని అయ్యో బిడ్డలారా
మరి కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కడుక్కోమని చెప్పి బిడ్డలారా మీరు అన్నం తినేదాకా బిడ్డలారా మీతోటి బుక్కకొక్క మాట మాట్లాడుకున్నా ఇక నా ప్రాణం వెళ్ళిపోతున్నా అని పోలేక పోలేక జీవితం పోరాడకుండా వెళ్ళిపోయినాడమ్మా. ఇక్కడ కన్న తండ్రి యుడు లక్ష్మయ్య ప్రాణం వెళ్ళిపోయినాడు. ఆ కన్న బిడ్డలకు అత్తగారి ఇంటి కాడ ఉన్న బిడ్డలకు అట్టడి ముళ్ళతోటి మధురావి చేస్తే ఆ బిడ్డలు సెల్లల్లో ఉన్నా కానీ సిలకిల్లో ఉన్నా కానీ మా బాబు ప్రాణం వెళ్ళిపోయిందాడు, మళ్ళా మాకు మా బాబు మళ్ళీ ఎట్లా కళ్ళబడతాడని ఆ బిడ్డలు కట్టుకున్న చీర కట్టుకున్నట్టు, పెట్టుకున్న బొట్టు పెట్టు పెట్టుకున్నట్టు, చేతుల పది రూపాయల అర్థం లేకున్నా కానీ కళ్ళ బిడ్డలు చేసుకున్న భర్తలు ఎమ్మడి పెట్టుకొని కన్న పిల్లగల్ల ఎమ్మడి పెట్టుకొని మరి బస్సు ఎక్కి బిడ్డలు అమ్మగారి ఇంటికి వత్తంటే అమ్మగారి ఊరు ఎంతెంత ఊరు దగ్గర వత్తంటే అంతంత బిడ్డలకు దుఃఖం ఎక్కువ వస్తుంది అంటే అమ్మా అవ్వ సాతి ఎరుసుకుంటా అయ్య కన్నా బిడ్డలవ్వా కన్న బిడ్డలు ఇవుడు ఇంటికి వచ్చాడు వరకల్లా గిట్ల టెంటేసి టెంట్ కింద వరిగడ్డి వారేసి వరిగడ్డి మీద జీవ చివరిని వాడేసిన్నాడు.
సాతి కన బిడ్డలవ్వ
మరి ఆ కన్న బిడ్డలు ఇంటికి వచ్చేడు వరకల్లా ఇంటి పక్క వంటి వాళ్ళు అందరూ చుట్టూరుగా నిలిచంటే గా కన్న బిడ్డలు ఇవుడు మందుని వాపుకుంటా వచ్చి ముఖం మీద కప్పిన బట్ట బందుకు వారేసి అమ్మ చేతులల్లో చేతులేసి అమ్మా అయ్య ముఖంలో ముఖం పెట్టి బిడ్డ అమ్మ చెవులల్ల పెట్టి బిడ్డలు ఓ నాయనా లక్ష్మయ్య, నీ కన్న బిడ్డలు వచ్చినవే నాయనా, నీ ప్రేమ గల్ల ముద్దుల బిడ్డలు వచ్చినవే అయ్యా, మాకు ఆఖరి మాటలు మేము చెప్పిపోయినవే అయ్యా, ఒక్కసారి లేచి మాతోటి మాట్లాడు వాడి గా కన్న బిడ్డలు చూడు కన్న తల్లి శవం మీద పడి ఏడుస్తున్నాడు రాయ్యా. ఓ నాయనా, నీ ప్రేమ గల్ల కన్న బిడ్డలు వచ్చినవే నాయనా, మాకు ఆఖరి మాట ఏమి చెప్పి పేరు అని గా కన్న బిడ్డలు చూడు తండ్రి శవం మీద పడి ఏడుస్తున్నాడు. మరి బిడ్డల కన్నీరు పోయి తండ్రి శవం మీద పడ్డనాడు. పొడిపీని పోయి తడిపీని అయితే సచ్చిన జీవి సర్వలోకం బాట దొరుకుతాడా? మరి ఆత్మగల్ల కన్న తండ్రియుడు ప్రాణం వెళ్ళిపోయినాడు, జీవనం వెళ్ళిపోయినాడు. ధర్మంగా దానం చేసుకొని పదకొండు రోజులు చుట్టూ ఉండి పదకొండు రోజుల నాడు కొడుకులు తలనీలాలు సమర్పించుకొని గా తండ్రి పేరు మీద ఇట్ల తండ్రి పండుగ తండ్రి అయ్యా. అయ్యో కావాలి కావాలి నాదా ఓ నాదా, అయ్యో కావాలి కావాలి నాదా ఓ నాదా, మన గర్భాన కొడుకులు కావాలి నాదా, మనం వెళ్ళిపోదాం పాసురగల్ల దేవతల పూజలు ఎత్త ఎంద్ర ఏ దేవుడన్న సంతాన ఫలం ఇస్తాడంటుంది. మరి ఆనాడు ఏడు ఎవరారా గా కన్న కొడుకుల మీద జీవనం కొట్టుకుని ఆ కన్న తల్లి లేని బాధపడతాడు. రే ఇలా నా భార్య గింతగానో బాధపడతాను నా బతుకు, మరి నా భార్యతోటే నా బతుకు, నాతోటే నా భార్య బతుకు. మరి ఎంతైనా కానీ సురగల్ల దేవతల పూజలు చెప్తే.